Pawan Kalyan ఓటమి ఖాయమా? Pithapuram సర్వేలు ఏం చెప్తున్నాయి? పిఠాపురంలో మొదట Pawan Kalyan పోటీ అనగానే లక్ష మెజార్టీ అన్న సంస్థలు నేడు ఎందుకు పవన్పై విషం చిమ్ముతున్నాయి? అసలు పూర్తి సర్వేలు ఏం చెప్తున్నాయి? పవన్ను ఓడించడానికి కొన్ని శక్తులు ఎందుకు పనిచేస్తున్నాయి?
Pithapuram ఈ పేరు నిన్నటి వరకు పెద్దగా తెలియకపోవచ్చు, కానీ నేడు తెలుగు రాష్ట్రాల్లో మారుమోగిపోతున్న పేరు. దానికి కారణం జనసేన అధినేత Pawan Kalyan అక్కడ నుండి పోటీ చేయడమే. మొదట Pithapuram నుండి పోటీ చేస్తున్నానని ప్రకటించగానే ఆయన గెలుపు నల్లేరు మీద నడకే అనుకున్నారు అంతా. కానీ క్రమేణా పవన్ని గెలుపుకు దూరం చేయడానికి చాప కింద నీరులా కొన్ని గ్రూపులు పనిచేస్తుండడంతో జన సైనికుల్లో ఆందోళన నెలకొంది. Pawan Kalyan Pithapuram అనగానే చాలా గందరగోళం నెలకొంది. అప్పటి వరకు Pithapuram సీట్ పైన ఆశలు పెట్టుకున్న టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ పూర్తిగా వ్యతిరేకించిన చంద్రబాబు మాటలతో కాస్త మెత్తబడ్డట్టు కనిపించారు. వైసీపీ సైతం పవన్ పైన అదే సామాజిక వర్గానికి చెందిన వైసీపీ సిట్టింగ్ ఎంపీ Vanga Geetha ని పవన్ పైన పోటీకి దింపింది. మొన్నటి వరకు లక్ష మెజార్టీ అంటూ సోషల్ మీడియాలో హడావుడి చేసిన కొన్ని సంస్థలు ఎలక్షన్ దగ్గర పడుతున్న తరుణంలో పవన్పై విషం చిమ్మడం మొదలుపెట్టాయి. ప్రజారాజ్యం సమయంలో చిరంజీవికి పాలకుల్లో ఆశలు చూపించడంతో పాటు పాలకుల్లో గెలుపు ఖాయం అనుకుని పాలకుల్ని లైట్ తీసుకుని అధినేత హోదాలో రాష్ట్రం మొత్తం తిరగడంతో బిజీగా ఉన్న సమయంలో పక్కన ఉన్న వాళ్ళే చిరంజీవిని ముంచేసినట్లు Pawan Kalyan కూడా పిఠాపురంలో ఆశలు చూపించి Vanga Geetha చేతిలో ఓడించి ఒక ఆడదాని చేతిలో ఓడిపోయినట్లుగా క్రియేట్ చేసి పవన్ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బకొట్టి కళ్యాణ్ని శాశ్వతంగా రాజకీయాలకు దూరం చేయాలని భారీ ప్లాన్ జరుగుతుంది పిఠాపురంలో. ఇక్కడ ఆశ్చర్యకర విషయం ఏంటంటే అధికార పార్టీ వైసీపీ కంటే జనసేనకి మిత్రపక్షమైన టీడీపీ ఎక్కువ ఈ ఫార్ములా ఫాలో అవుతున్నట్లు కనిపిస్తుంది. వైసీపీ పార్టీలో ఉండి తర్వాత వైసీపీని వ్యతిరేకించి టీడీపీలో జాయిన్ అయిన మహాసేన రాజేష్ సడన్గా ప్లేట్ మార్చి పవన్ కంటే జగన్ బెటర్ అంటూ ఒక వీడియో రిలీజ్ చేశాడు. రాజేష్ని వైసీపీ లేదా టీడీపీ ఎవరో ఒకరు డైరెక్షన్ చేసినా ఆ విషయం పక్కన పెడితే ఎలక్షన్కి కేవలం కొద్ది రోజుల ముందు పవన్ చరిష్మాని మసకబార్చి ఓటమి పాలు చేయాలని తీవ్ర ప్రయత్నాలు జరుగుతున్న మాట వాస్తవం. పవన్ ఓటమి కోసం ఓ పక్క వైసీపీ కోట్లు కుమ్మరిస్తుంటే మరో పక్క మిత్రపక్షం టీడీపీ సొంత నాయకుల చేత మాటల దాడి చేపిస్తున్నారు. పవన్ ఎప్పటికైనా మేల్కొని మిత్రపక్షాల ప్రచారం పక్కన పెట్టి ఈ కొద్ది రోజులైనా పిఠాపురంలో లేకపోతే Pawan Kalyan కి మరోసారి పరాభవం తప్పకపోవచ్చు.